Preview, preview, preview.
కొత్తది కొత్తదే కొత్తదే. బా అక్కడ చూడు. పిసికే ఇప్పుడే పిసికే శ్రీనాథ్ చేస్తారు ఉండు. ఆయన పోయి తెలీదా?
నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఈ రోజు మన మరం గ్రామ పంచాయతీకి గ్రామాల్లో తిరుగుతున్నాము. ఎప్పుడు ఎనభై మూడులో ఉండండి ఈ మాదిరి ప్రపంచం ఏ ఊరు ప్రతి కుటుంబం నుండి ఘనంగా స్వాగతం పలుకుతాం. ఘనంగా ప్రతి ఇంటి నుండి బయట వస్తున్నారన్న ఏ ఎలక్షన్ లో కూడా మేము చూడలేదు. ఈ రోజు మొత్తం అందరూ లీడర్లు మొత్తం ఒకే పార్టీలోకి చేరిపోతున్నారన్న ప్రతి ఒక్కరు మా గ్రామ పంచాయతీ నుండి రోజు మేము వస్తాం మేము వస్తాం అని అట్లా అన్ని అన్ని పార్టీలు అంతా ఖాళీ అయిపోతున్నాయి అన్న. ఈ రోజు అటుపక్క అయితే లీడర్లు మొత్తము నెలకు నెలకు జాయిన్ అయిపోతున్నారు. చాలా సంతోషంగా ఉంది మాకు. ఈ రోజు నాగభూషణ్ రెడ్డి రావడం కూడా మాకు చాలా సంతోషం. ఇలా మా ఖచ్చితంగా మేము మొరం పంచాయతీ నుండి ఈసారి భారీ మెజార్టీ కూడా ఇస్తామన్నా అందరూ కలిసికట్టుగా ఈ రోజు రెండు రోజులుగా ఈ రోజు మూడో మూడో రోజుల్లో కలిసికట్టుగా తిరుగుతాం దాదాపు రెండు మూడు వందల మందితో. ఎప్పుడు కూడా మేము చూడలేదు ఇంతమందితో. అమరణ నాయకత్వం, అమర నాయకత్వం, అమర నాయకత్వం. అన్నగారికి చాలా స్వాగతం. మా ఊరు తరపున కూడా ఘనంగా స్వాగతం పలుకుతున్నాం పంచాయతీ నుండి. హరికృష్ణారెడ్డి, హరికృష్ణ హరికృష్ణారెడ్డి, మునిరత్నం రెడ్డి మురం, మునిరత్నం రెడ్డి మురం, ఉమాశంకర్ రెడ్డి, టి అంజీ, ధనుష్, గణేష్ రెడ్డి, విశ్వనాథ్ రెడ్డి, అంజీ, గణేష్ రెడ్డి, చక్రి,
అయితే మనం తీసుకోవాలి, మనం ఏం చేస్తాను.
విశ్వనాథ్ రెడ్డి, షాహిద్ బాషా, కార్తీక్ రెడ్డి, కృష్ణ, గంగాధర్, న- నవీన్, కృష్ణ, కృష్ణ, లక్ష్మణ్, లక్ష్మణ్, ప్రభు, రంజిత్ కుమార్, రంజిత్ కుమార్, నవీన్, సుబ్రహ్మణ్యం, టెంకాయలు సుబ్రహ్మణ్యం. వీళ్ళు కొంగోడు పంచాయతీ ఈ లీడర్స్ అంతా అయిపోయినారు. ఐదు అంతే. వాళ్ళ గంటా ఊర్లో కూడా ఇవి ఉన్నారు అందరూ కూడా.
నక్కపల్లి నాగభూషణ్ రెడ్డి గారు, అదేవిధంగా నక్కపల్లి హరిజనవాడి నుంచి, మొరం హరిజనవాడి నుంచి చాలామంది యువకులందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం, వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ, ముఖ్యంగా నాగభూషణ్ రెడ్డి కుటుంబమే తెలుగుదేశం పార్టీ కుటుంబం. ఇక్కడే తెలుగుదేశం పార్టీ పుట్టింది, ఆమె ఇంకా పక్కనే ఉంది. ఈరోజు నాగభూషణ్ రెడ్డి మధ్యలో కొంత దూరమైనా మళ్ళీ మనలోకి రావడం చాలా సంతోషం. అందరూ కూడా ఇదే విధంగా తెలుగుదేశం పార్టీలోకి పాత తరం, గతంలో ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీలో ఎవరైతే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత పార్టీకి అండదండలుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ మళ్ళా కూడా కరెక్ట్ అయిన సమయం వచ్చింది. అప్పుడే వెంకటరమణ రెడ్డి మాట్లాడుతూ ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు ఏ రకమైనటువంటి ప్రజాస్పందన గ్రామాల్లో ఉందో ఈరోజు అదే రకమైనటువంటి పరిస్థితి గ్రామాల్లో ఉందని చెప్తా చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు నేను కూడా అందుకే మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా, ఆ రోజు నుంచి పార్టీలో ఉన్నటువంటి కుటుంబాలన్నీ కూడా మళ్ళా తెలుగుదేశం పార్టీలోకి రావడానికి మీరందరూ కూడా మళ్ళా సహకరించి వాటిని మళ్ళా కూడా వెనక్కి తీసుకురావాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, వారందరికీ కూడా పార్టీ అండగా ఉంటుంది. ఖచ్చితంగా నేను మీకు అందుబాటులో ఉంటా. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఇక్కడ మీకు గ్రామ సమస్యలు కానీ వ్యక్తిగతంగా కానీ కానీ ఏ విషయమైనా తప్పనిసరిగా నేను పలమనేరులోనే ఉంటాను కాబట్టి ఎప్పుడైనా నేరుగా వచ్చి నాతో మాట్లాడచ్చు. ఆ విషయాలు ఏదున్నా నా చేతనైనంత తప్పకుండా మీకు సహాయం చేయడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు లాంటి విజన్ కలిగినటువంటి వ్యక్తి, ఒక అనుభవం కలిగినటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి చాలా అవసరం. ఎందుకంటే గత ఎన్నికల్లో ఏదో ఒక యువకుడుగా వచ్చాడు, రాజశేఖర రెడ్డి గారి కుమారుడిగా వచ్చాడు, నాకు ఒక అవకాశం ఏంటంటే ఇచ్చినటువంటి అవకాశాన్ని పూర్తిగా ఈ రాష్ట్రాన్ని అధఃపాతాలను తొక్కేశాడు. అన్ని రకాలుగా భవిష్యత్ తరాల యొక్క భవిష్యత్తును నాశనం చేశాడు. అన్ని రకాలుగా విపరీతమైనటువంటి దోపిడీ, దౌర్జన్యాలు ఈరోజు ఈ ప్రభుత్వంలో ఎప్పుడు చూడనటువంటివన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో ఏ రాజకీయ పార్టీలు ఉన్నా మనం ఎన్నికలప్పుడే రాజకీయాలు చేసేవాళ్ళం. ఎన్నికలైన తర్వాత ఎక్కడ మనకు రాజకీయాలు చేసే పరిస్థితి లేదు, కక్షలు లేవు, ఒకరినొకరు బెదిరించుకోవడం లేదు. ప్రభుత్వ పథకాలు అనేటివి ప్రభుత్వం నుంచి వచ్చేటివి అందరికీ సమానంగా అందేటివి ప్రజాస్వామ్య దేశంలో. ముఖ్యంగా మన ప్రాంతంలో, పలమనేరు లాంటి ప్రాంతంలో కూడా ఎప్పుడు ఎన్నికల తర్వాత అన్ని పార్టీలు కలిసి ఉండేవాళ్ళం. ఈరోజు ఒక పెన్షన్ కావచ్చు, ఒక ఇల్లు కావచ్చు, ఏదైనా ఒక కార్డు కావచ్చు, ఏ పని కావాలన్నా కనీసం ఆ ఇంటికి మట్టి తోలుకోవాలన్నా చెరువులో నుంచి వాళ్ళ పర్మిషన్ లేనిది ఏమీ చేసే పరిస్థితి లేదు. వాళ్లే చేయాలా, వాళ్లే తోలుకోవాలా. ఎవరన్నా గట్టిగా మాట్లాడితే అవన్నీ కూడా బెదిరించి భయపెట్టేటువంటి కార్యక్రమాలు ఈరోజు చేస్తా ఉన్నారు. అందుకే ప్రజల్లో అంత వ్యతిరేకత ఈరోజు రావడానికి కూడా ప్రధాన కారణం వాళ్ళ మూర్ఖపు విధానాల వల్ల. కాబట్టి వాటిని ఇంటికి పంపించాలంటే, మన భవిష్యత్తును మనం కాపాడుకోవాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి మనం ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తాం. మరీ ముఖ్యంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చెప్పినవి, నేను పన్నులు వేయను, రేట్లు పెంచనని చెప్పి విపరీతంగా అన్ని రకాలుగా కూడా పెంచి ప్రజలపైన భారం వేశాడు. అదేవిధంగా ఆయన నేను బటన్ నొక్కుతున్నాను కదా అందుకని నాకు ఓటేయమంటున్నాడు. బటన్ నొక్కేది రాజారెడ్డి ఆస్తి కాదు, వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి ఆస్తి కాదు. బటన్ నొక్కే కార్యక్రమం మన పన్నుల రూపంలో కస్టోడియన్ గా ఉండేటువంటి వ్యక్తి, సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు సమపాల్లో చూడాల్సినటువంటి వ్యక్తి, నేను ఒకటే నొక్కేస్తున్నా నా పని అయిపోయింది అనేటువంటి ఆలోచన ఉండేటువంటి ఒక మూర్ఖపు ఆలోచన ఉండేటువంటి ఇతను రాష్ట్ర భవిష్యత్తును అన్యాయం చేస్తాడు, నాశనం చేస్తాడు. కాబట్టి అటువంటి వాళ్ళను ఖచ్చితంగా మన రాష్ట్రానికి కరెక్ట్ కాదు. అందుకే మనం చంద్రబాబు నాయుడు గారికి సహాయం చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ఇకపోతే మనం అధికారం లేకొస్తే ఏం చేయబోతా ఉన్నామో కూడా ఖచ్చితంగా ప్రజలకు చెప్పాలి. ఈరోజు పెన్షన్లకంతా కూడా గతంలో మూడు వేలు ఇస్తే మనం నాలుగు వేలు ఇవ్వబోతున్నాం. ఆ నాలుగు వేలు కూడా జనవరి నుంచి కలిపి మూడు నెలలు కూడా కలిపి ఒకేసారి ఏడు వేలు వాళ్లకు అందించే కార్యక్రమాన్ని కూడా రేపు మనం తీసుకోబోతా ఉన్నాం. అదేవిధంగా యాభై సంవత్సరాలు పైబడినటువంటి ఎస్టీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు అందరికీ కూడా పెన్షన్ వర్తించే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. ముఖ్యంగా యువకులకు ఏదైతే ఈరోజు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా ఉన్నాం. ఫస్ట్ సంతకం డిఎస్సి పైన, మెగా డిఎస్సి పైన సంతకం పెట్టేటువంటి కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి హామీ ఇవ్వబోతా ఉన్నాం. ఇన్వెస్ట్మెంట్స్ ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. అది ఒక చంద్రబాబు నాయుడు వల్లనే సాధ్యం. ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉపాధి యువకులకు న్యాయం జరిగిందంటే అది చంద్రబాబు నాయుడు గారి వల్లనే. అది కూడా ఖచ్చితంగా యువకుల కోసం తీసుకునేటువంటి కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇకపోతే మహిళలందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం, ప్రయాణ సౌకర్యం కల్పించబోతా ఉన్నాం. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకుపోతా ఉన్నాం. ఇటువంటివి చాలా కార్యక్రమాలు సంక్షేమానికి సంబంధించి పేదలకు అందేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటూ, అదేవిధంగా సైమల్టేనియస్గా అభివృద్ధి పరంగా కూడా మనం ఏం చేయబోతా ఉన్నాం అనేది కూడా మనం ఆ యొక్క మేనిఫెస్టోలో కూడా చెప్పడం జరిగింది. దాన్ని మీరు దయచేసి ప్రజలకు తీసుకెళ్లి ఓటర్ను గెలిచేటప్పుడు అవన్నీ కూడా వాళ్లకు కన్విన్స్ చేసి చెప్పే ప్రయత్నం చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ఇక్కడ ఉండేటువంటి మిమ్మల్ని అందరినీ, మీరే కాదు మీ బంధువులకు, స్నేహితులందరికీ కూడా ఈ విషయాలన్నీ చెప్పి ఉమ్మడి అభ్యర్థిగా, ఎందుకంటే ఈరోజు జనసేన, తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అంటే ఎన్డీఏ కింద మనం పోటీ చేస్తున్నాం. ఎన్డీఏతో కలవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? రాష్ట్ర ప్రయోజనాల కోసం. ఈరోజు కేంద్రంతో మనకు సహకారం లేకపోతే ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందని ఈరోజు ఎన్డీఏతో కూడా కలిసాం. దీనివల్ల ఏ మతానికి ఎక్కడ కూడా ఏ విశ్వాసాలు కూడా దెబ్బతినమని చెప్పి కూడా ఖచ్చితంగా వాళ్ళకి చెప్పే ప్రయత్నం మనం చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ఇవన్నీ కూడా మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడుతో కూడా కలసడానికి ప్రధాన కారణం చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి అవసరం కాబట్టి ఆయనతో నేను మద్దతు ఇస్తాను, ఈ రాష్ట్రంలో ఓట్లు చీలనివ్వను, ఖచ్చితంగా ఇటువంటి మూర్ఖపు ముఖ్యమంత్రిని ఇంటికి పంపించాలనేటువంటి ఆలోచనతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడుతో కూడా కలిసి ముందుకు వెళ్లే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాడు. కాబట్టి వీటినన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి రేపు ఈ అసెంబ్లీకి సైకిల్ గుర్తు అంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా నాకు సైకిల్ గుర్తు, పార్లమెంటుకు దగ్గుమళ్ళ ప్రసాదరావు గారు చదువుకున్నటువంటి వ్యక్తి, ఐఆర్ఎస్ చేసి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ఈ రోజు ఎన్నికల్లో పోటీ చేస్తా ఉన్నాడు. ఆయన కూడా సైకిల్ గుర్తుపైన ఓట్లేసి రెండు ఓట్లు సైకిల్ గుర్తుపైన వేసి గెలిపించమని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటూ ఈ పది ఈ పది రోజులు దయచేసి మీరు తెలుగుదేశం పార్టీ కోసం మా కోసం పనిచేయండి. రేపు వచ్చే ఐదు సంవత్సరాలు మేము ఖచ్చితంగా మీకోసం పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా మాటిస్తూ నాకు అవకాశం కల్పించిన మీకు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.